మేము పంచేవారముగా మేము ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యాన్ని అందించిన మీ దాసురాలను మీరు దీవించండి. ఇదిగోనైనా మీ దాసుని మీరు దీవించండి. హైదరాబాద్ నుండి నాయన ఈ ప్రాంతానికి మా మధ్యలోనికి వచ్చారు. వారి ప్రయాణంలో తోడుగుని నడిపించారు. ఇదిగోనైనా వారి సేవ జీవితం అంతటిలో అయా మీ కృప ఎంతవరకు తోడుంచారు. రాబోయే సంవత్సరాల్లో కూడా మీ కృప విస్తరింప చేయండి. మీ పరిచర్యలో బలంగా మీ దాసులను నాయన మీ దాసురాలను వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో చక్కటి మందిరమునైనా నీ బిడ్డలు నిర్మించాలని, ఇదిగో నైనా ఇప్పుడున్న మందిరం పైన అయా నిర్మించాలని ఆశపడుతున్నారు. ఇదిగోనైనా కావలసిన ఆర్థిక వనరులన్నీ సమకూర్చబడి ఏ ఆటంకాలు అవరోధాలు లేకుండా ఒక చక్కటి మందిరమును నాయన కట్టి, ఇదిగో నా ప్రభా స్థలంలో అనేకులుగా కూడి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయండి. ఇచ్చిన సంఘాలన్నింటిని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి దేవా మీకే వందనాలు స్తోత్రాలు. ఇదిగోనైనా మీ దాసులు విజయ్ కుమార్ గారిని బట్టి మీకు వందనాలయ్యా. అలాగే నాయనా అయా తండ్రి నీకు వందనాలు. రోహన్ యొక్క భార్య ఇదిగోనైనా గ్రేస్ ఏంజల్ని బట్టి మీకు వందనాలు. మీ సేవకురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇన్ని సంవత్సరాలు మీ రెక్కల నీడలో బిడ్డలను భద్రపరిచి మరొక సంవత్సరం అనే దయాకిరీటం అనే బిడ్డలకు మీరు అనుగ్రహించినందుకు కూడా మీకు వందనాలు అయా. దీర్ఘాయువులతో బిడ్డలను మీరు నింపండి. ఇంకా మీ సేవలోనైనా మీరిచ్చిన ఈ ఆయుష్కాలమును అంతటినీ మీ పరిచర్య కొరకు బిడ్డలు వాడటానికి మీ కృప దయచేయండి. దేవానికే వందనాలు. మీ సేవకులమైన మేము మా ప్రాణం ఉన్నంత వరకునైనా మీ సేవలోనే మా జీవితాలను కొనసాగించటానికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క నవంబర్ పద్నాలుగు ఇదిగో చిల్డ్రన్స్ డే రోజు అయా మా సంఘములో ఉన్న చిన్న బిడ్డలనేమి, సండే స్కూల్ బిడ్డలనేమి, యవన కాలంలోనికి అడుగు పెడుతున్న బిడ్డలనేమి అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ఆ బిడ్డలను మీరు దీవించండి, వారికి మంచి భవిష్యత్తునివ్వండి నాయన. ఇదిగో చిన్నతనము నుండి మీ యందు భయభక్తులు కలిగి వారిని సన్నిధిలో పెంచబడే కృపా భాగ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో బాలుడైన సమూయేలు నీ సన్నిధిలో పెరిగి ఎలాగైనా పెద్దవాడయ్యాడు నాయన. ఇదిగో నాయన దావీదు నాయన, ఇదిగో నా ప్రభా ఎంతో మంది నాయన అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. యిర్మీయా లాంటి వారిని మీ పని కొరకు ఎన్నుకున్నారయ్యా. ఇదిగో గొప్ప జీవితాలను ఇచ్చారయ్యా. అయ్యా గొప్పగా వారిని ఆశీర్వదించారు ప్రభువా. అలాగే మా సంఘములో ఉన్న బిడ్డలందరూ ఆశీర్వదింపబడుటకు నాయన, వారు పెరిగి పెద్దవారైనప్పుడు నైనా మంచి భవిష్యత్తును పొందుకొని తల్లిదండ్రులకు సంతోషాన్ని, మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా వారు ఎదుగుటకు నాయన మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీ నామములో కేక్ కట్ చేస్తుండగా ఇటు సంతోషము ఇదిగోనైనా పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డల జీవితంలో అయా తండ్రి నీకు వందనాలు. వారి కుటుంబాలలో అయా ఎల్లప్పుడూ ఉండునట్లుగా మీ కృప దయచేయమని, దీవించమని, ఆశీర్వదించమని ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి ఈ మనవులన్నీ పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సంఘానికి, సంఘంలోని బిడ్డలందరికీ, మన మధ్యలోనికి వచ్చిన దైవ సేవకులకి, వారి కుటుంబానికి, వారి సంఘానికి కూడా, ఈరోజు పుట్టినరోజు జరుపుకునే బిడ్డలకి, ఇదిగో చిన్న బిడ్డలకి అందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.